ఇరువైపులా కూడా మరి కబ్జా చేయడం జరిగింది. మాటువంటి అరువులు, అదే విధంగా వాళ్ళు ఏర్పాటు చేసినటువంటి ఇండ్లు అవన్నీ కూడా తొలగించి అక్కడ రోడ్డు ఏర్పాటు చేయాలని చెప్పేసి కూడా బావాసపల్లి ప్రజానీకమంతా ఇవాళ ఎంఆర్ఓ కార్యాలయం దగ్గరికి వచ్చి మాకు రోడ్డు ఏర్పాటు చేయాలని చెప్పేసి కూడా ప్రతి ఒక్కరు ఇంటికి ఒక్కొక్కరు చొప్పున వచ్చి రావడం జరిగింది. మరి బావసపల్లి వాసులు, అదే విధంగా మేము కూడా ఇవాళ ఈ బావసపల్లి వాసులకు మేము కూడా రాయలసీమ కమ్యూనిస్ట్ పార్టీకి వాళ్ళ మద్దతు తెలుపుతున్నాము. అక్కడ ఉన్నటువంటి ఇరుగా ఏర్పాటు అయినటువంటి అవన్నీ కూడా తొలగించి మరి వెడల్పు చేసి మరి వాహనాలు పోయేదానికి ఇంత గతంలో వచ్చేసి లారీ కానీ ట్రాక్టర్లు కానీ బండ్లు కానీ పోయేటివి ఇవాళ చాలా వరకు మరి రోడ్లకు ఇరువైపులా వచ్చేసి ఆనుకునే విధంగా మరి ఏర్పాటు చేసి టూ వీలర్లు కూడా పోలేని విధంగా ఇవాళ ఆ రోడ్డు ఏర్పాటైంది. కాబట్టి ఖచ్చితంగా ఆ రోడ్డును తొలగించేసి చెరువు కిందకి పోయేదానికి చెరువు కింద ఆయకట్టులో దాదాపుగా 300-400 ఎకరాలు ఉన్నటువంటి ఆయకట్టు కూడా మరి వాళ్ళ బండ్లో పోవాలంటే ఎద్దుల బండ్లు పోవాలన్నా ట్రాక్టర్లు పోవాలన్నా అదేవిధంగా ఏదన్నా తీసుకొని రావాలన్నా కూడా చాలా ఇబ్బందికరంగా ఉంది. కాబట్టి ఆ ఇరువైపులా ఉన్నటువంటి అవన్నీ కూడా తొలగించి ప్రధానమైనటువంటి రహదారిని ఏర్పాటు చేయాలని చెప్పేసి కూడా మరి బావసపల్లి వాసులు కూడా మరి ఓడిసి వాసులు అందరూ కూడా కోరుకుంటున్నారు. కాబట్టి దీన్ని వెంటనే ప్రభుత్వం చర్యలు తీసుకొని అవన్నీ తొలగించాలని చెప్పేసి కూడా మరి అదే కాకుండా మరి ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి కూడా చాలా మంది రావడం జరిగింది. ఇది జరగకపోతే కలెక్టర్ దృష్టికి కూడా తీసుకుపోతామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
అదే సార్, ముందు ఉంటే ఊర్లు కట్టిన పొద్దు ఉంటే అదే అదే.
అంతా కబ్జా అయిపోయింది సార్. ఆడ వెడల్పు ఉంది సార్.
ఇల్లు కట్టేసినారు సార్.
రాను రాను కట్టేసి
ఒకరు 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 పెంచుకుంటూ వచ్చేసారు సార్.
మళ్ళీ కాంపౌండ్ కూడా
అట్లనే మొన్న బీసీ కాలనీలో కూడా అట్లా బీకిచ్చేసినాం,
అవును సార్,
ఇది కూడా అదే పరిస్థితి.
బీకేసినాం. అది ఇది బీకేయాలి అంతే.
పీకేయాలి సార్.
అప్పుడే ఈ కంప్లైంట్ ఇస్తే మొదట్లోనే తీసేస్తారు కదా, పూర్తి కట్టుకున్నాక ఇస్తే కొంచెం ఇబ్బంది అవుతుంది.
అంటే సైలెంట్గా ఒక్కొక్కరు ఒక్కొక్కరు వచ్చేసారు సార్ ముందుకు.
ముందే కట్టే ముందే ఇస్తే.
ఇప్పుడు కాలువ దూతున్నారు సార్.
కాదు సార్, అది పరంపోక సార్, మొత్తం చెరువు పరంపోక సార్. అది అక్రమ కట్టడాలంతా మొత్తం అంతా ఏం ఒకటి కూడా మంచిదేం లేదు.
పట్టా అయితే ఎప్పుడో కట్టేసిండారు సార్.
ఆయకట్టు వచ్చేసి దాదాపు 300 ఎకరాలు ఉంది సార్.
అన్ని బాత్రూమ్లు అడ్డం వచ్చినాయి. బాత్రూమ్.